హైదరాబాద్ సురక్షిత హైదరాబాద్ అవగాహన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో CP Sajjanar పాల్గొన్నారు. పోలీస్ అధికారులతో కలిసి చార్మినార్ పరిసరాల్లో సైబర్ క్రైమ్ నివారణ కరపత్రాలను ఆయన పంపిణీ చేశారు. సైబర్ నేరరహితంగా మార్చాలనే ఉద్దేశంతో ప్రతి మంగళ శనివారాల్లో జాగృత హైదరాబాద్ సురక్షిత హైదరాబాద్ సైబర్ నేరాల అవగాహన కార్యక్రమాలను నిర్వహిస్తున్నామని గుర్తు చేశారు. అవగాహన లేమితోనే అనేక మంది సైబర్ నేరాలు బాధితులు అవుతున్నారని అన్నారు.
College. Hello everyone, myself M A Ahad and I am student of Royal Paramedical College. I am an M L T student.
अरे साइबर क्राइम है रे भाई, गाने
నిన్ను చేస్తాడు సెంటర్ ఆఫ్ the cyber.
देखिए, सबको मालूम होना चाहिए प्रोग्राम कंडक्ट।
చేతిలో స్మార్ట్ ఫోన్ నిన్ను చేస్తాడు centre of the cyber crime.
మనము ప్రతి శనివారము, ప్రతి మంగళవారము ప్రతి గడప గడపకు సైబర్ క్రైమ్ అవేర్నెస్ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మన మొన్నే మన డీజీపీ శివధర్ రెడ్డి సార్ ఈ ఒక కార్యక్రమం ఇనాగ్రేట్ చేసి, ఈ రోజు నేను, మన additional C P Srinivasu, additional D C P Majid, ఇక్కడున్న లోకల్ ఏసీపీస్, ఇన్స్పెక్టర్స్ అందరు కలిసి ఈ ఒక చారిత్రాత్మక చార్మినార్ దగ్గర పబ్లిక్ అందరు కూడా ఈ ఒక సైబర్ క్రైమ్ గురించి అవేర్నెస్ తీసుకోవడానికి ఒక ప్రయత్నం చేయడం జరిగింది. అందరు కూడా తెలుసు, మనము ట్రెడిషనల్ క్రైమ్స్, దొంగతనం కావచ్చు, వేరే రకాల క్రైమ్స్ తగ్గిపోయి ఇప్పుడు అంతా సైబర్ క్రైమ్స్, ఎకనామిక్ క్రైమ్స్ కావడంతోనే మనం చాలా మంది ప్రజలు నష్టపోతున్నారు. దాదాపు రోజుకి ఒక కోటి రూపాయల పైన హైదరాబాద్ సిటీలోనే నష్టం అవుతుందంటే ఇంకా దేశవ్యాప్తంగా ఎంత నష్టం అవుతుందో మీరు తెలుసుకోవచ్చు. దానికి అవేర్నెస్ చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. దాని భాగంగానే మనం ఈరోజు మన ఓటీపీ ఫ్రాడ్స్ కావచ్చు, ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్స్ కావచ్చు, ఏపీకే ఫైల్స్, రకరకాల ఫ్రాడ్స్ గురించి మనము చెప్పడం జరిగింది. ప్రజలందరూ కూడా అవేర్నెస్ తీసుకోవడానికి ప్రయత్నం చేయడం జరిగింది. పబ్లిక్ అందరూ కూడా కోరుతున్నాను, మీరు ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే సైబర్ క్రైమ్స్ క్రిమినల్స్ రెండు తోని వాళ్ళు బాగా సఫలం అవుతున్నారు, సక్సెస్ అవుతున్నారు. ఒకటి మీ భయము, ఒకటి మీ ఆశ. ఎవరు కూడా భయపడొద్దు. ఎవరో ఫోన్ చేసి మీకు ఈడీ కేసు ఉంది, సిబిఐ కేసు ఉంది, డిజిటల్ అరెస్ట్ అవుతుంటే కూడా ఎవరు కూడా భయపడొద్దు. మీరు ఇమీడియట్లీ స్విచ్ ఆఫ్ చేయాలి. సెకండ్ ఆశ, మీ ఒక లక్ష రూపాయకి పది లక్షలు వస్తుంది, ఒక కోటి రూపాయలు వస్తుంది అంటే ఎవరో చెప్పినా నమ్మొద్దు. అన్ని కూడా ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్స్. అదేవిధంగా మీ ఏపీకే ఫైల్స్ పంపించి మీ యొక్క ప్రైవేట్ ఫొటోస్ కావచ్చు, మీ ప్రైవేట్ ఇన్ఫర్మేషన్ కూడా లాగే ఒక ప్రయత్నం కూడా జరుగుతుంది. ప్రజలందరూ కూడా అవేర్నెస్ పొందాలి. మనము మీకేమాత్రం ఇన్ఫర్మేషన్.